నమస్కారం అండి. నేను చిక్కుడుకాయ తాలింపు చేసి చూపెడతాను చూడండి. కావాల్సిన పదార్థాలు: చిక్కుడుకాయలు ఒక కాలు కేజీ తీసుకున్నానండి. ఆయిల్ తగినంత ఆయిల్, ఉద్దిపప్పు ఆవాలు, పచ్చిపప్పు, తెల్లగడ్డ, ఇది శనగ్గింజల పొడి అండి. నేను ఇది పల్లీలు ఎండుమిర్చి వేసి పొడి కొట్టుకున్నానండి. ఇది ఈ వీడియో కూడా ఒకసారి చూపెడతానండి మీకు ఎలా కొట్టుకోవాలనేసి కూడా. ఇవి వేసి చేస్తాను. ఇవి ఒలుచుకునేద్దామండి చిక్కుడుకాయలు. చూడండి, వీటిని ఈ మాదిరిగా ఈని తీసేసి రెండుగా చేసుకుంటున్నాను. మీరు కావాలంటే చిన్నగా కూడా చేసుకోండి, నేను రెండుగా చేస్తానండి. ఇది పెద్ద సైజుగా ఉంది కాబట్టి మూడు చేస్తాను అంతే. మీరు మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజు చేసుకోండి. చూడండి, ఈ మాదిరిగా శుభ్రంగా ఒలుసుకునేసి నీళ్ళల్లో వేసానండి. ఇంకా పొయ్యి మీద పెడతామండి. ఇప్పుడు చూడండి, స్టవ్ వెలిగించాను, మంట పెట్టుకునేసి వాటర్ వేసానండి. చూడండి, ఒక స్పూను ఉప్పు వేస్తానండి. ఇవి కడుక్కున్నాను కదా శుభ్రంగా, దీంట్లో నీళ్ళల్లో వేసేస్తానండి. ఇది ఉడకనిద్దామండి. చూడండి, ఈ మాదిరి నీళ్ళల్లో వేసుకున్నాక ఉప్పు సరిపోయిందా లేదో చూసుకోండి. వాటర్లో సరిపోతే కరెక్ట్గా ఉండిందంటే చిక్కుడుకాయకి కూడా సరిపోతుందండి. ఆ మాదిరిగా మూత పెట్టి ఉడకబెట్టుకుందామండి. చూడండి, ఉడికిపోయింది. చూడండి, ఈ మాదిరిగా ఉడికితే ఇంకా నీళ్ళు వంచేసుకొని తిరగబాత పెట్టుకుందామండి. చూడండి, చిక్కుడుకాయ తాలింపుకి స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకుందామండి. చూడండి, ఆయిల్ పోసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్లు చాలండి, అంతే అండి. ఇంకా నూనె కాగనిచ్చేసి చూడండి, ఆయిల్ కాగింది కదా, వేస్తానండి. చూడండి, నేను కరివేపాకు చెప్పలేదు కదా, ఇంకా అవి లేరేమో అనుకోవద్దు. దేనికైనా మనం కరివేపాకు లేని కూర చేయం కాబట్టి కరివేపాకు కూడా వేస్తాను. చూడండి, చిక్కుడుకాయ వేసేస్తాను. అప్పుడే తెల్లగడ్డ కూడా వేసేద్దామండి. ఇంకా చూడండి, 2 నిమిషాలు వేగనిచ్చేద్దాము. చాలా ఈజీ అండి, ఏం లేదండి. చిక్కుడుకాయలు ఉడకబెట్టుకోవాలి, ఉప్పు వేసి ఆయిల్ పోసుకొని ఉద్దిపప్పు ఆవాలు కరివేపాకు వేసుకొని తెల్లగడ్డ కొట్టేసుకొని నూనెలో కొంచెంసేపు వేగనిచ్చేసి దించేటప్పుడు పప్పుల పొడి వేసుకోవాలండి. చాలా ఈజీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి తాలింపులు చపాతీకి కానీ అన్నం కానీ అన్నంలో నంచుకునే కానీ బాగుంటుందండి. చూడండి, వేగిందండి. ఈ మాదిరిగా వేసుకోవాలి. పప్పుల పొడి వేసుకున్నామండి.
చూడండి, మీకు శనగపప్పు అవసరం వద్దనుకుంటే ఏగాకండి, ఉద్దిపప్పు ఒకటి వేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా కలపండి. నీళ్ళ పప్పు కానీ రసం కానీ ఇవన్నిటికీ బాగుంటుంది. పెరుగన్నంలో కానీ చపాతీకి కానీ బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఉంటానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఉంటానండి.